ఇవాళ data, sorted data, arranged data, visual data గురించి ఒకసారి చూద్దాము. అంటే డాటా అంటే ఏంటంటే మనకు బిల్స్ వచ్చినప్పుడు, అంటే మనము 1వ తేదీ దాటిన తర్వాత బిల్స్ ర్యాండమ్గా వస్తాయి కదా, ఆ బిల్స్ ఏమాత్రం అర్థం కావన్నమాట. అంటే ఒక ఆర్డర్లు అంటూ ఏం ఉండవు అవి. అంటే వరుసగా బిల్స్ అయితే ఇవ్వదు. కరెంటు బిల్లు ఒకసారి వస్తుంది, ఇంకో బిల్ మిల్క్ అంటే పాల బిల్లు ఒకసారి వస్తుంది, అట్లా రకరకాలుగా వస్తుంది. మరి వాటినన్నిటినీ మనము కేటగిరీ ప్రకారము విడదీస్తే అది సార్టెడ్ అవుతుందన్నమాట. అలాగే వాటిని ఎన్నిసార్లు కొన్నాము అంటే పాల ప్యాకెట్ అనేది అనుకోండి, ఆ పాల ప్యాకెట్ ఎప్పుడన్నా కొన్నిసార్లు మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ అంటే అప్పుడు అది నెంబర్ ఆఫ్ పర్చేసెస్ అనేది ఇందుట్లో మనము అరేంజ్డ్లో మనం చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది అరేంజ్డ్ ఇన్ఫర్మేషన్. అలాగే విజువల్గా అంటే ఇప్పుడు ఒక పాలు అనేవి 20 సార్లు కొన్నాము, కూరగాయలు అనేది 15 సార్లు కొన్నాము, స్నాక్స్ 10 టైమ్స్. అంటే చార్ట్లో చూసి ఏవి ఎక్కువ కొంటున్నాము, ఏవి తక్కువ కొంటున్నాము, ఎక్కడ మనం బడ్జెట్ను మనము కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడానికి ఇది విజువల్ డాటా అనేది మనకు యూజ్ అవుతుంది అన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మన ఫ్యామిలీ బడ్జెట్ను మనము మెయింటైన్ చేయడానికి మనం ఏం చేస్తామంటే ఒక స్టోరీ రూపంలో అర్థం చేసుకుంటాము. సో అర్థం చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ మనం ఏంటంటే ఇక్కడ ఏమి బల్క్లో కొంటే ఏమైనా మనకు ఉపయోగపడుతుందా అంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే ఐటెంను మనం హోల్సేల్లో తీసుకుంటే ఏమైనా మనకు ప్రయోజనం ఉంటుందా, ఎక్కడ మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నాము, ఖర్చు చేస్తున్నాము అనేది మనకు ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట.